Praise the lord. పిల్లలు, ఈ రోజున నేను మీకు ఒక గొప్ప గొప్ప విషయం చెప్పబోతున్నాను. ఇది ఇలాగున ఎవరు కూడా చేయవద్దు, ఎందుకంటే ఇది మీరు నా సాక్ష్యమే అనుకోండి. ఎందుకంటే నేను అనుభవంతో నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు మీకు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఈ రోజున మన అంశం ఏమిటంటే ఎలా ప్రార్థించాలి, ఎలా ప్రార్థించకూడదు అనే అంశాలను మనమైతే నేర్చుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మీరు పిల్లవారే, రేపు మీరు కూడా యవనస్తులు అవుతారు, ఒక వివాహ సమయం వచ్చింది. అందునిమిత్తం నేను ఈ చిన్ని మాటలు మీకు చెప్పాలని నేనైతే ఆశ కలిగి ఉన్నాను. సరేనా? నా జీవితంలో జరిగిన ఒక నిజమైన గాథ, అది నా స్టోరీ. ఏంటంటే, నేను యవనస్తురాలుగా ఉన్నప్పుడు నాకు ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒకరు పేరు లక్ష్మి, మరొకరు పేరు వాణి. మేము ముగ్గురం కలిసి చర్చికి వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. నేను చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మ వెనకమాలనే వెళ్తూ చర్చికి వెళ్తూ ఉండేదాన్ని. నాకు విగ్రహారాధనలు అంటే ఏమిటో కూడా అంతగా నాకు తెలియదు. అయితే మేము ముగ్గురం కూడా యవనస్తుల సమయానికి వచ్చినప్పుడు వివాహం కొరకు ప్రార్థించేవారం. వారైతే ప్రభువా మాకు క్రైస్తవ బిడ్డలను తీసుకురా నాయనా అని వారిద్దరు నా స్నేహితులు ప్రార్థించేవారు. నేనైతే వారి మధ్యకి వెళ్ళి, ఏమిటి మీరు ఒక్క ఆత్మను కూడా పట్టుకోరా, మీరు క్రైస్తవ వివాహం చేసుకుంటే ఎలాగా మీరు ఒక్క ఆత్మనైనా రక్షించకుండా ఉంటారు అని వారితో నేను అనేదాన్ని. చూడండి, నేనైతే మీలాగా క్రైస్తవ వివాహం చేసుకోను, ఒక అన్యుణ్ణి చేసుకుని అతన్ని నేను రక్షిస్తాను అని ఒక పిచ్చి ఆలోచన నాకు తెలియక, జ్ఞానము లేక నేను ఆ స్థితిలో నేను ఉండేదాన్ని. అలాగనే ప్రార్థించేదాన్ని. ఎందుకంటే దేవుడు ప్రతి ప్రార్థన కూడా వింటాడు కదా. ఎవ్వరు ఏ స్థితిలో ఎలా ప్రార్థించినా కూడా వింటాడనమాట. అట్లాగనే నా జీవితంలో నా స్నేహితురాలు ప్రార్థనలు విన్నాడు, నా ప్రార్థన కూడా విన్నాడు. ఆయన వెంటనే ఆమేన్ అని కూడా అనేశాడు. అయితే వాళ్ళు కోరుకున్న విధముగానే వాళ్ళు క్రైస్తవ వివాహాలు చేసుకున్నారు. వారి భర్తలతో ఎంతో హ్యాపీగా వారు ఉన్నారు. వారు చర్చికి వెళ్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆ రకంగా వారు ఉన్నారు. నేను అత్యాశకు పోయి ఎలా ప్రార్థించాలో కూడా తెలియకుండా దేవుణ్ణి ప్రార్థించి నేను అడిగాను కదా. మరి నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు మీకు చెప్తానే. మరి ఏంటంటే, నేను ఒక అన్యుల్ని వివాహం చేసుకుంటాను అని నేను చెప్పి ఉన్నాను కదా. ఆ విధముగానే నాకు కూడా ఒక అన్య వివాహం జరిగింది. అయితే నేను మా అత్తయ్య, నా మరుదులు ఈ దేవుని యొద్ద ప్రతిరోజు మా మధ్యన కొన్ని తగాదాలు, కొన్ని మాటలు జరుగుతూనే ఉండేవి అన్నమాట. వారు ప్రతిరోజు ఒక ఫోటోని తీసుకొచ్చి నా బెడ్రూమ్లో పెట్టేవారు. నేను దాన్ని ఒప్పుకోక మరలా తీసుకువెళ్ళి వాళ్ళ గదిలో పెట్టేదాన్ని. అట్లా మా మధ్యన రోజు రోజుకి రోజు రోజుకి గొడవలు జరుగుతూ వచ్చినాయి అన్నమాట. అయినప్పటికీ కూడా నేనేం చేసేదాన్ని అంటే, నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది కదా, స్నానం చేయంగానే ఒక అధ్యాయం బైబిల్ చదువుకోవాలి. అది నేను అట్లాగనే వివాహం అయ్యి నేను వస్తా కూడా నాకు తోడుగా నా బైబిల్ తెచ్చుకున్నాను. ఆ బైబిల్ కూడా నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు ఒక పాస్టర్ గారు నాకు గిఫ్ట్ చేశారనమాట. అది ఇప్పటికీ కూడా దాన్ని నేను భద్రంగానే నా దగ్గర ఉంచుకున్నాను. ఎందుకంటే ఆ బైబిల్ వల్ల చూసినప్పుడల్లా నా యొక్క జీవితం, నేను చేసిన పిచ్చి పని, చాలా చాలా విషయాలు నాకు గుర్తుకు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఆ బైబిల్ ఎప్పటికీ కూడా నేను దాచుకొనే ఉన్నాను. అయితే అదే బైబిల్ నేను అత్తగారింటికి వెళ్తా కూడా ఆ బైబిల్ కూడా తీసుకువెళ్ళాను. అట్లాగనే అక్కడికి వెళ్ళి కూడా నేను ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత బైబిల్ చదువుకోవటం అలవాటు ఉంది కదా, అట్లాగే నేను బైబిల్ చదువుకుంటుంటే అది మా అత్తయ్యకి మా మరుదులకి నచ్చేది కాదనమాట. అసలు ఏమాత్రం కూడా వారికి నచ్చేది కాదు. అయినా కానీ నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాళ్ళు నా మీద గొడవ పడుతూ ఉండేవారు అన్నమాట. ఎందుకంటే ఈ జీవితం యేసయ్యని అడిగి నేనే కదా కోరుకున్నాను. అందుకని ఎంత శ్రమలంటే అసలు వర్ణించలేమన్నమాట. అన్ని శ్రమలు నా జీవితంలో ఒక్కొక్కటి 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 రావటం కూడా ప్రారంభించబడి ఉన్నాయి. అయితే నేనేం చేసేదాన్ని, వాళ్ళు ప్రార్థన వద్దు అని నా మీద ప్రతిరోజు కూడా పోట్లాడుతూ ఉండేవారు. నాకేమో ప్రార్థన చేసుకోకపోతే ఏదోలాగా నా మనసు ఉండేది. వారు వద్దు అనే కొందికి నాలో ఇంకా పట్టుదల పెరిగేదనమాట. నేను ఎలాగైనా ప్రార్థించుకోవాలి, నా దేవుడితో మాట్లాడుకోవాలి అన్న ఆశ అప్పుడు నాకు బాగా ఉండేది. ఎందుకంటే మంచి యవన కాలంలో నేను ఉండి ఉన్నాను కాబట్టి. అట్లాగనే నేను వారితో గొడవ పడుతూ ఉన్నా కూడా ప్రార్థించుకుంటూ ఉండేదాన్ని. ఒకరోజు అంట్లు కడుక్కుంటా అక్కడే నా దుఃఖాన్నంతా ఎల్లబుచ్చుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉంటే అది కూడా మా మరుదులు చూసి, నీవు అంట్లు కడుక్కుంటా మమ్మల్ని తిడుతున్నావా అని మరలా మా మధ్యన యుద్ధం జరిగింది. మరలా అది కాదులే అనుకొని ఏం చేశారంటే నా చేతుల్లో బైబిల్ లాక్కొని బీరువా పైన వేసేసారు. నువ్వు ఇంకా ప్రార్థన చేసే లెక్క అయితే నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అనేవాళ్ళు. నా భర్త అయితే ఆ విషయంలో మాత్రం ఏమీ మాట్లాడేవాడు కాదు. ఇంకా ఏమి మాట్లాడకుండా మౌనంగానే ఉండేవాడు. తర్వాత ఆయన చెప్పి ఉన్నారు, నీవు మోకరించి ప్రార్థన చేసుకోవటమే ప్రార్థన కాదు కదా, నువ్వు మనసులో ప్రార్థన చేసుకో, ఎందుకు మనకి ఈ తగాదాలు అని నా భర్త ఆ విషయంలో అయితే నాకు సపోర్టుగా ఉన్నాడు. ఎందుకంటే నేను వివాహానికి ముందే అతనికి చెప్పి ఉన్నాను, నాకు పూజలు చేయటం నాకు రాదు, ఎట్లా చేస్తారో కూడా నాకు తెలియదు, నేను దేవుణ్ణి నమ్ముకొని ఉన్నానంటే నువ్వు ఎలా నమ్ముకున్నా నాకు ఇష్టమే అని తను నాకు చెప్పిన మొదటి మాట అన్నమాట. అట్లాగనే దేవుడి విషయంలో ఏ రోజును కూడా నాకు అభ్యంతరం అయితే మా వారి ద్వారా ఎటువంటి నాకు అభ్యంతరం రాలే. కానీ నా కుటుంబం ద్వారా ప్రతిరోజు కూడా ప్రతి క్షణము కూడా నా జీవితంలో గొప్ప గొప్ప మాటల యుద్ధమే నాకు, మా మరిదికి, మా అత్తయ్యకి ఇలా జరుగుతూ ఉండేదన్నమాట. కొన్ని రోజులకి వారు నాతో మాట్లాడటం మానేశారు. మానేసేటప్పటికి నాలుగు గోడల మధ్యన ఒంటరి దాన్ని అయిపోయాను అనమాట. ఎందుకంటే అసలు ఇంకా మాట్లాడేవాళ్ళు నాతో ఎవరు కూడా లేరు. మాట్లాడాలి అంటే మా మధ్యన అది ఒక యుద్ధమే కానీ మామూలుగా ప్రేమ మాటలు అటువంటివి మా మధ్యన ఇంకా లేవన్నమాట. కరువైపోయి ఉన్నాయి. కరువైపోయి ఉంటే నాకైతే ఎంత వేదన ఉండేదంటే అది ఎవరితోనైనా చెప్పుకోవటానికి ఒక స్నేహితులు నాకు లేరు. నా భర్తకి ఏమని చెప్పుకుంటాం అది అని ఇంకా అట్లాగే అనుకొని మనసులో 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 దేవుడికి మాత్రం ఎల్లప్పుడూ చెప్పుకునేదాన్ని. ఎందుకంటే మా వివాహం అయిన కొత్తల్లో కూడా ఎట్లా ఫోన్లు లేవన్నమాట. ఒక ఫోన్లు ఉంటే అది ల్యాండ్లైన్లే, అది మా ఇంట్లో ఉంది కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదనమాట. అయితే ఎలాగా నా తల్లిదండ్రులతో కూడా మాట్లాడగలను అని ఆ ఒంటరి స్థితిలో నేను చేసుకున్న ప్రార్థన ఏమిటంటే, నాకు ఒకే ఒక్క అవకాశం దొరికేదనమాట. ఎందుకంటే బైబిల్ చదువుకోవటానికి నా దగ్గర బైబిల్ తీసేశారు, అట్లాగనే ప్రార్థించుకోవటానికి వారు ఒప్పుకోవటం లేదు. అది ఎంత మానసిక వ్యధ అంటే అదైతే వర్ణించలేనన్నమాట.
అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట. ఏమని వచ్చిందంటే, నాకు నోరు విప్పి నేను మాట్లాడే ఒకే ఒక్క ప్రదేశం ఏమిటంటే, నేను స్నానముకి వెళ్ళినప్పుడు నా బాత్రూము అన్న విషయం నాకు గుర్తుకొచ్చింది. అప్పుడు నేనేం చేసేదానంటే, నేను స్నానానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి నేను పడే వేదన, ఆనాడు దావీదు చెప్తాడు కదా, కన్నీటితో నా పరుపు తేలి ఉంది అని. అట్లాగనే ఎంత దుఃఖం అంటే నా కన్నీటితోటే నా మొహం కూడా కడుక్కునే అంత కన్నీరు, దుఃఖము, వేదన నా జీవితంలో వచ్చినప్పుడు నేను ఎవరితో కూడా చెప్పుకోలేను కాబట్టి అది నా పరమ తండ్రి అయిన నా దేవుడితో ఒకే ఒక్క అవకాశం కాబట్టి నేను ఎల్లప్పుడూ కూడా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తూ ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. ఎన్నిసార్లైనా నేను నిలబడి ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. స్నానం అయితే 5 నిమిషాల్లో చేసేసేదాన్ని. ఒక అరగంట ప్రార్థన అక్కడే చేసుకొని నేను బయటకు వచ్చేదాన్ని అనమాట. అలాగున కొన్ని సంవత్సరాలు మా జీవితాల్లో అలా జరిగిపోతూ ఉండగా, ప్రభువా ఇట్లా ఇంకా ఎంతకాలము ఈ విధంగా నేను ప్రార్థించుకోవాలి నాయనా, నీ మాటలు వినకుండా నేను ఎంతకాలం ఇలా జీవించాలి అని ఎంత వేదన అంటే అసలు అది వర్ణించలేను. అయితే ఇప్పుడు కూడా ఆ విషయాలు నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంత పిచ్చిదాన్ని, ఎంత వెర్రిదాన్ని, ఏది దేవుణ్ణి అడగాలో కూడా తెలియని స్థితిలో నేనున్నానే అని నన్ను నేను ఒక్కొక్కసారి తిట్టుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి దేవుని బట్టి నేను ఆనందపడుతూ ఉంటాను. ఎందుకంటే ఏ స్థితిలో ప్రార్థించినప్పటికీ కూడా దేవుడైతే నాకు ప్రార్థన వింటాడని నమ్మకం అన్నమాట. ఎందుకంటే ఎన్నోసార్లు నా జీవితంలో అనేకమైన జవాబులు నేను చూసి ఉన్నాను. అట్లాగనే దేవుడు నా ప్రార్థన ఎన్నడూ కూడా త్రోసివేయడు అన్న విశ్వాసం కూడా నాలో బలముగా ఉండేదన్నమాట. అట్లాగనే ప్రార్థన చేసుకుంటా అనుకునేదాన్ని, ప్రభువా ఏ రోజైతే నా చేతిలో నుంచి బైబిల్ తీసివేసి వారు పైన వేసి నన్ను ప్రార్థించొద్దు అన్నారు, నీవు అదే వారి చేతులతో నీవు నాకు బైబిల్ ఇప్పించు ప్రభువా అని నేను పట్టుదలతో దేవుణ్ణి వదలక ప్రార్థించుకుంటూ ఉండేదాన్ని అనమాట. అయితే ఒకరోజు నా దేవుడు నా ప్రార్థన విన్నాడు.
విని మా ఆయనకి ఒంట్లో బాగోలేదు. అతనికి పాపం వలన వచ్చిన జీతం మరణం అంటారు కదా, అలాగనే అతను ఒక వ్యాధి సమస్య అతనికి వచ్చి ఉంది. వచ్చి ఉన్నప్పుడు నేను నా కుటుంబము అందరము కూడా ఎంతో దుఃఖముతో నిండుకుపోయి ఉన్నామన్నమాట. నిండుకుపోయి ఉన్నప్పుడు మరలా అట్లే ఆ వేదన నేను వర్ణించలేను. అప్పటికే నాకు ఇద్దరు పిల్లలు, ఒకటి పాప, బాబు. బాబుకైతే మా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటాయేమో అంతే, అంత చిన్న పిల్లవాడు. ఇంకా వారిద్దరిని ఒళ్ళో పెట్టుకొని ఏమిటి నాయన ఈ జీవితం అని నేను ప్రతి క్షణము కూడా ప్రార్థించుకుంటూ ఉండేదాన్ని. ఎందుకంటే అంత దుఃఖము అది నా దేవుడు తప్ప ఎవరు కూడా తీర్చలేరు. అర్థమైందా? ఎందుకు అప్పుడు నేను అదే వేదనతో దుఃఖముతో ఉన్నప్పుడు మా అత్తయ్య, మా చిన్నత్తగారు నా దగ్గరకు వచ్చి వారు చెప్పిన మాట ఏమిటంటే, నీవు నీ దేవుణ్ణి ప్రార్థిస్తావు కదా, ఎల్లు, నా కొడుకు బ్రతుకున్నట్లు నీ దేవుణ్ణి ప్రార్థన చేసుకో అని వారు అప్పుడు నాకు చెప్పి ఉన్నారనమాట. ఆ మాటను బట్టి నేను సంతోషపడనా? నా జీవితంలో జరిగిన వేదన బట్టి దుఃఖపడనా? ఏం చేసుకోవాలో అర్థం కాని అయోమయ పరిస్థితిలో నేను నిలబడ్డాను. అప్పుడు ఒకటే ఆధారం అనుకున్న నా దేవుడే నా దిక్కు, ఆయన తప్ప నన్ను ఒడ్డుకు చేర్చువాడు ఎవరు కూడా నాకు లేరు అన్న ధైర్యం నేను తెచ్చుకొని నా పిల్లల కొరకు నేను ఏ విధముగా నేను బ్రతకాలి అన్న ధైర్యం నాలోకి వచ్చి ఉందన్నమాట. వచ్చి ఉండి అప్పుడు ఏ చేతులతో అయితే నా చేతుల్లో నుంచి వారు బైబిల్ తీసుకొని మరలా నా చేతుల్లో పెట్టి వారే నన్ను నాకు దగ్గరలో ఉన్న ఒక చర్చికి వారు తీసుకువెళ్ళి, నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకో అని ఆ చర్చిలో నాకు వారు చూపించి ఉన్నారు. ఆ విధముగా మరలా నేను చర్చికి వెళ్ళటం ప్రారంభించి ఉన్నానన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ నేను చెప్పేటప్పుడు ఈరోజు నేను ఎంత దుఃఖముగా ఉన్నానో అది నా మాటల్లో వర్ణించలేను. అందుకని ఇది మీకు బోరు కొట్టవచ్చు, కానీ ఇది ఒక నా జీవితంలో గొప్ప గుణపాఠము. మీరు కూడా వివాహ సమయం వచ్చినప్పుడు ఏ విధంగా ప్రార్థించుకోవాలో ముందు ఆయన ప్రత్యక్షతను మీరు అడగండి. ఎందుకంటే ఆయన ప్రత్యక్షత మనలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా ప్రార్థించుకోవాలో అట్టి జ్ఞానమును, తెలివిని, వివేకమును దేవుడు మనకు ఇస్తాడు. అందుకే కానీ మన సొంత ఆలోచనలతో కానీ, మన సొంత బుద్ధితో కానీ, మన వివేకముతో కానీ ఎన్నడూ కూడా మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగున ప్రార్థించుకోకూడదన్నమాట. అర్థమైందా? ఈ నా జీవితంలో జరిగిన యథార్థమైన సంఘటన అది మీకు చెప్పి, ఎందుకంటే ఇట్లాగన నాలాగా పిచ్చిగా ఎవరైనా ఆలోచిస్తారేమో అన్న భయం నాలో అప్పటి నుంచి ఉండేదన్నమాట. ఎందుకని యవనస్తులైన రాబోతున్న మీకు చెప్తూ ఉన్నాను, ఈ రకంగా మాత్రం మీరు ప్రార్థించుకోవద్దు. ఎల్లప్పుడూ ఒకటే అనుకోండి, ప్రభువా నా జీవితాన్ని మీ చేతులకు అప్పచెప్తూ ఉన్నానయ్యా, నీ చిత్తానుసారంగా నా జీవితాన్ని నడిపించు ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో జరిగించు నాయనా అన్ని విధంగా మీరు ఎల్లప్పుడూ కూడా ప్రార్థించుకోండి. అర్థమైందా పిల్లలు? ఈ రకంగా మాత్రం మనం ప్రార్థించకూడదన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ఎలా ప్రార్థించాలి అన్న విషయాలు మరలా మనం నేర్చుకుందాం, సరేనా? చాలామంది అనుకుంటారు ప్రార్థించుకోవాలి అంటే అది మోకరించుకోనే ఒక నిర్దిష్టమైన స్థలము కొరకే అట్లా అయితేనే ప్రార్థించుకోవాలి, మిగతా అప్పుడు ప్రార్థించుకోకూడదు అని కూడా చాలామంది పిచ్చి భ్రమలో కూడా ఉంటారనమాట. నేనైతే నా చుట్టూ అనేక మంది జనులు, నా కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు లేదా నేను వారి మధ్యకి వెళ్ళినప్పుడు నేను ఏ విధంగా ప్రార్థించుకుంటానో కొన్ని విషయాలు మీకు చెప్తూ ఉంటాను, నేర్చుకోండి పిల్లలు. ఎందుకంటే పెద్దవారు చెప్పే మాటలు, అనుభవంతో చెప్పే మాటలు రేపు ఇవి మీ జీవితాల్లో ఏదో ఒకటి మీకు ఉపయోగపడతాయి అన్న నా చిన్న ఆశ అన్నమాట. అర్థమైందా? నేనైతే అంట్లు కడుగుతాము కదా, అంట్లు కడుక్కుంటున్నప్పుడు అనుకునేదాన్ని, ప్రభువా ఈ ప్లేటు చూడు ఎంత జిడ్డుగా ఉందో నాయన, అట్లాగనే నా హృదయంలో ఏదైనా పాపపు మరకలు ఉన్నాయేమో ప్రభువా కడుగు నాయన, నేను ఈ అంట్లు ఏ విధంగా కడుగుతున్నానో నా హృదయాన్ని కూడా నీ చేతులకు అప్పచెప్తూ ఉన్నాను ప్రభువా, వాటిని కడుగుతావా అని నేను అంట్లు కడుక్కుంటూ కూడా ఈ రోజుకి కూడా నేను ఆ విధముగానే ప్రార్థిస్తూ ఉంటానన్నమాట. అర్థమైందా పిల్లలు? అట్లాగనే బట్టలు ఉతికేటప్పుడు, ఇప్పుడంటే వాషింగ్ మిషన్లు కానీ, ఇదివరకు మన చేతులతో మనమే ఉతికేవారం కదా, అవి ఉతుకుతూ సబ్బు పెడుతూ ఉన్నప్పుడు అనుకునేదాన్ని, అయ్యా నీవు చాకల చేతిలో సబ్బు వంటి వాడివే కదా, అట్లాగనే నన్ను జ్ఞాపకం చేసుకోనాయనా, ఈ బట్టల మురికిని ఏ విధంగా నేను తీసివేస్తున్నానో నా జీవితంలో ఉన్న ప్రతి మురికిని కూడా నువ్వు కడుగు ప్రభువా అని నేను ప్రార్థించుకునేదాన్ని. అర్థమైందా పిల్లలు? ఈ ప్రార్థనలు కూడా దేవుడు వింటాడా అని మీరు అనుకోవచ్చు. దేవుడు ఏ స్థితిలో మనం ఉండి ప్రార్థించినా కానీ మన దేవుడైతే సజీవుడు కాబట్టి ఎల్లప్పుడూ కూడా మన ప్రార్థనలు వింటాడు. అలాగనే ఇల్లు ఊడ్చేదాన్ని. ఇల్లు ఊడ్చేటప్పుడు అనుకునేదాన్ని, ప్రభువా నిన్నే కదా నేను ఇల్లు శుభ్రంగా ఊడ్చాను, మరలా ఈ రోజున చూడు నాయన ఎంత చెత్త వచ్చింది, ఎంత దుమ్ము వచ్చింది ప్రభువా అని నాలో ఉన్న చెత్తను తీసివేయి ప్రభువా, నాలో ఉన్న దుమ్ముని తీసివేయి ప్రభువా, నాలో ఉన్న ప్రతి మురికిని కూడా తీసివేయి ప్రభువా అని ఆ విధంగా ప్రార్థించుకుంటూ ఉండేదాన్ని. అలాగ ఇల్లు ఊడ్చుకున్నంతసేపు నా జీవితంలో అయితే ఆ విధమైన ప్రార్థనతో నా మనసులో ప్రార్థించుకుంటూ నా గృహం క్లీన్ అయ్యేది. అర్థమైందా పిల్లలు? అట్లాగనే స్నానం చేసేటప్పుడు అనుకునేదాన్ని, ప్రభువా మట్టి నుంచి ఈ శరీరానికి జీవాత్మనిచ్చి ఒక మనిషిగా నీవు నన్ను ఇక్కడ నిలవబెట్టావు కదా, అట్లాగనే నేనైతే పైన ఉన్న ఈ శరీరాన్ని ఈ సబ్బుతో రుద్దుకొని శుభ్రం చేస్తున్నాను, లోపల హృదయ అంతరంగాలు దాన్ని క్లీన్ చేయవాడు ఎవరు ప్రభువా? అది నీవే కదా, నీవే దాన్ని క్లీన్ చేయి నాయనా అనుకొని మొహం రుద్దుకుంటా నా కళ్ళు కడుగు ప్రభువా, నా చెవులు కడుగు ప్రభువా, వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా నా నోటిని కడుగు ప్రభువా, నా హృదయాన్ని కడుగు నాయనా, ఈ కాళ్ళు చేతులు కడుగు ప్రభువా నాయనా అని నేను స్నానం చేస్తూ కూడా ప్రతి క్షణము కూడా ఆయన్ని అప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా ఈ అవయవాలు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, అవి చక్కగా పనిచేస్తున్నందుకు కూడా నీకు వందనాలయ్యా అనుకుంటూ నేను ప్రతిరోజు కూడా స్నానం చేస్తూ ఉంటానన్నమాట. అలాగనే నేను ఒంటరిగా బయట కూర్చుంటాను. కూర్చున్నప్పుడు ఆకాశం వైపు నా కనులు ఎత్తినప్పుడు, ప్రభువా ఎంత నిర్మలమైన ఆకాశాన్ని ఇచ్చావు నాయనా, నీకు వందనాలు. ఒక చెట్టును చూసినప్పుడు, వాటికున్న పువ్వులు చూసినప్పుడు, నాయనా వీటికి కలర్స్ నువ్వు దిద్దకపోతే ఎవరు ఇంత చక్కటి కలర్స్లు ఇవ్వగలరయ్యా అని నేను బయట కూర్చొని నా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఎక్కువ శాతం నేను బయట కూర్చొని కుర్చీలో ఆకాశం వైపు చూస్తూ దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా ప్రార్థించుకుంటూ ఉంటాను. అట్లాగనే ఆహారం తినేటప్పుడు, ప్రభువా ఇంత చక్కటి ఆహారం నేను తినునట్లు నీవు నాకు ఇచ్చావే, ఇది లేనివారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారయ్యా, ఒక్క క్షణం వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో. నాకు ఏ విధముగా నువ్వు మంచి ఆహారం ఇచ్చావో వారికి కూడా చక్కటి ఆహారం దయచేయి ప్రభువా అని నేను ప్రార్థించుకుంటూ ఉంటానన్నమాట.
ఆహారం లేక మనం ఈ రోడ్డు మీద ఎంతోమందిని చూస్తాం కదా. అప్పుడు మనం ఏమని ప్రార్థించుకోవాలంటే, అయ్యా మాకు ఇచ్చిన గృహాలు బట్టి నీకు వందనాలు, లేని వారికి కూడా ఇవ్వు నాయనా, వారికి ఆహారం ఇవ్వు ప్రభువా, ఒక నీడను కూడా దయచేయి ప్రభువా అని మనం ప్రార్థించుకుంటూ ఉండాలన్నమాట. అర్థమైందా పిల్లలు? మనం ప్రార్థించేటప్పుడు ఒక నిర్దిష్టమైన ప్రదేశమే మనకు అక్కరలేదన్నమాట. మన మనసులో ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థించుకుంటూ కూడా మనం ఉండవచ్చు. ఈ యొక్క స్టోరీ వల్ల మీరేమి నేర్చుకున్నారు? ఎలా ప్రార్థించాలి, ఎలా ప్రార్థించకూడదు అని మీరు గ్రహిస్తారని ఈ చిన్న నా ఆశ, నా భావము అదే అన్నమాట. అర్థమైందా పిల్లలు? మీకు ఏ విధంగా దేవుణ్ణి అడగాలో ఒక్కొక్కసారి తెలియదు. అట్టి తెలియని స్థితిలోనే నేను కూడా ఒకప్పుడు ప్రార్థన చేసి ఉన్నాను. మనమైతే ఈ రోజున మన దైవజనుల ద్వారా ఇంకా బహిరంగంగా వాక్యము ప్రత్యక్షపరచబడి తేటపరచబడుతుంది. కాబట్టి మనం ఎలా ప్రార్థించాలి, ఎలా ప్రార్థించకూడదు అన్న చిన్న అంశం ద్వారా మీరు నేర్చుకుంటారని ఈ నా చిన్న ప్రయత్నం. అర్థమైందా పిల్లలు? God bless you, God bless you.